విజయదశమి శుభాకాంక్షలు. ఇక్కడ ఉన్న ప్రజలందరికీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నా కనకదుర్గ దేవి గుడికి నన్ను ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న భక్తులందరూ, అంటే ఇక్కడ ఉన్న ప్రజలందరూ, మహిళలందరూ కూడా నన్ను ఆహ్వానించి ఆ గుడిని దర్శించుకోవటం, మీ అందరితో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొనటం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా పేద పేదవాళ్ళకి అన్నదానం చేసి ఆ వేలాది మందికి అన్నదానం వేయటం కూడా చాలా గొప్ప విషయం తెలియజేస్తూ, ఈ యొక్క విజయదశమి సందర్భంగా మీ అందరూ ప్రతి ఇంట్లో సుఖ సంతోషాలతో, ఆయు ఆరోగ్యాలతో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఈ గుడి విషయం గురించి ఎమ్మెల్యే గారి సహాయ సహకారంతో, నా వంతు యాజ్ ఏ డిప్యూటీ మేయర్ సహాయ సహకారంతో, జానీ గారి సహాయ సహకారంతో ఈ గుడి విషయాన్ని పెద్దల దృష్టికి తీసుకెళ్లి మీ యొక్క సమస్యని నేను పరిష్కరిస్తానని మీ అందరికీ చెప్పడం జరుగుతుంది.